Hello guys, welcome back to our channel. నా పేరు రాజా. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, పింట్రెస్ట్ ఎక్కడ చూసినా ఈ స్లీవ్స్ ఫుల్ వైరల్ అవుతున్నాయి ఇప్పుడు. సో లోపల సైడు కంఫర్ట్గా ఉండాలని చిన్న స్లీవ్స్ అయితే అటాచ్ చేసాను. ఈ స్లీవ్స్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే ఉంటుంది. వీడియోలో స్కిప్ చేయకుండా చూసేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి guys.
Hello guys, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Hello guys, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి ఇదిగోండి, ఈ హ్యాండ్స్ ఉంటాయి కదా, ఈ హ్యాండ్స్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే ఈ హ్యాండ్స్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే ఉంటుంది. ఈ వీడియోలో స్కిప్ చేయకుండా అయితే చూసేయండి.
ఇక్కడ నేను శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్లో హ్యాండ్స్ కోసం బార్డర్ వచ్చి ఉంటుంది కదా, ఆ బార్డర్ అయితే తీసుకున్నా. ఇక్కడ ఒక హ్యాండ్కి అయితే కట్ చేస్తున్నా నేను. ఇదిగోండి, ఫస్ట్ ఇలా డబల్ ఫోల్డ్ అయితే వేసుకోవాలి ఫ్యాబ్రిక్ని. బార్డర్ కింద సైడ్కి ఉండేటట్టు అయితే చూసుకుంటున్నా నేను. ప్లెయిన్ది పైన సైడ్కి ఉండాలి, బార్డర్ కింద సైడ్కి రావాలి. ఇలా డబల్ ఫోల్డ్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని లెంత్ వచ్చేసి నేను 13 తీసుకున్నా బ్లౌజ్ హ్యాండ్ లెంత్. ఇదిగోండి గాయస్, విడ్త్ వచ్చేసి కింద 7 ఉంది, అర్థమైంది కదా. కింద 7 తీసుకుంటున్నా. 7కి ఒక డాట్ అయితే వేసేయండి. ఇప్పుడు పైన సైడు నేను 3.5 ఇంచెస్ అయితే తీసుకుంటున్నా. మీరు ఇంకొంచెం ఎక్కువ చబ్బీగా ఉంటూ ఇంకొంచెం పఫ్ ఎక్కువ కావాలి అనుకున్నా ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు పైన సైడ్కి. ఇదిగోండి, ఇలా వీడియోలో చూపించినట్టు క్రాస్గా అయితే ఇలా డ్రా చేసుకోవాలి. పైన 3.5 ఇంచెస్ది, కింద 7 ఇంచెస్కి ఆ 2 డాట్స్ అయితే ఇలా వీడియోలో చూపించినట్టు క్రాస్గా డ్రా చేసుకొని కట్ చేసేసుకోవాలి గాయస్. లెంత్ వచ్చేసి నేను 13 తీసుకున్నా. మీకు ఇంకా ఎక్కువ పఫ్ కావాలి అంటే మీరు 15, 16 కూడా తీసుకోవచ్చు. లేదు మాకు ఇంత పఫ్ వద్దు అనుకుంటే ఇంకా తక్కువ కూడా తీసుకోవచ్చు. మీ హైట్కి తగినట్టు మీకు ఎక్కువ పఫ్ కావాలా తక్కువ పఫ్ కావాలా అన్నదాన్ని బట్టి డిసైడ్ చేసుకోండి మీకు ఎంత కావాలి అన్నది. ఇప్పుడు ఎలా అయితే డ్రా చేసుకున్నామో సేమ్ అలా కట్ చేసేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా అయితే చూసుకోండి గైస్, మీకు పఫ్ ఎక్కువ కావాలా తక్కువ కావాలా అన్నది ముందే డిసైడ్ చేసుకోండి మీ ఫ్యాబ్రిక్ని బట్టి అయితే. చూడ్డానికి కష్టం అనేటట్టు ఉంది కానీ చాలా ఈజీ గైస్. వేసుకున్న తర్వాత కూడా చాలా యూనిక్గా అయితే ఉంటుంది డిజైన్. ట్రై చేయండి డెఫినెట్గా. కట్ చేసి ఓపెన్ చేసిన తర్వాత ఇలా అయితే ఉంటుంది. ఇలా 2 సైడ్స్ ఫ్రిల్స్ అయితే పెట్టుకుంటాము. ఇప్పుడు మీకు చూపిస్తా డీటెయిల్గా ఫ్రిల్స్ ఎలా పెట్టుకోవాలన్నది. దానికంటే ముందు ఒక చిన్న షార్ట్ స్లీవ్స్ అయితే పెట్టి పక్కన పెట్టుకున్నాను నేను స్టిచ్ చేసుకుని.
స్టార్టింగ్లో డబల్ ఫోల్డ్ పెట్టి ఒక డైరెక్ట్గా డబల్ ఫోల్డ్ పెట్టి ఒక స్టిచ్ అయితే వేసేయండి డిజైన్ స్టార్టింగ్లో. మీరు ఇంకా ఇక్కడే ఈ స్టెప్ దగ్గరే ఏదైనా లేస్ యాడ్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడే యాడ్ చేసుకోండి. ఈ హ్యాండ్స్కి బీడ్స్ అటాచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి అలా ఒకసారి. నేను బీడ్స్ అటాచ్ చేయాలి అనుకున్న బీడ్స్ లేస్ నాకెందుకో ఎక్కువ ఓవర్ అనిపించింది, సో ఇంకా నేను వద్దు అనుకున్నా, అందుకు పెట్టలేదు. మీరు పెట్టాలి అనుకుంటే ఈ స్టెప్ దగ్గరనే పెట్టేసుకోవాలి, లేస్ కూడా అటాచ్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇదిగోండి స్టార్టింగ్ దగ్గర నుంచి హ్యాండ్ స్టార్టింగ్ దగ్గర నుంచి ఫ్రిల్స్ పెట్టడం అయితే స్టార్ట్ చేయాలి. చూస్తున్నారు కదా నేను ఏ డైరెక్షన్లో ఫ్రిల్స్ పెడుతున్నా అన్నది. గైస్ మీకు ఎక్కువ ఎక్కువ లాంగ్ పెద్దగా కావాలి అంటే దూరం దూరం పెట్టుకోండి ఫ్రిల్స్, అంటే చిన్న చిన్నగా పెట్టుకోండి. లేదు మాకు పఫ్ ఎక్కువ హ్యాండ్ చిన్నగానే చాలు, షార్ట్ స్లీవ్ టైప్ వచ్చినా చాలు అని అనుకుంటే మాత్రం ఫ్రిల్స్ దగ్గర దగ్గర పెట్టేసుకోండి. నేను కొంచెం హ్యాండ్ కొంచెం పెద్దగానే ఉండాలి అనుకున్నా కాబట్టి కొంచెం ఫ్యాబ్రిక్ ఎక్కువనే తీసుకున్న, ఫ్రిల్స్ కూడా పెద్దగానే పెట్టిన, ఎక్కువ నాకు సరిపోయేంత అయితే వచ్చింది. చూసారు కదా మీరు తమ్నైల్లో చూసింటే అర్థమయ్యి ఉంటుంది లెంత్ ఎంత పెట్టుకున్నా అన్నది. ఇప్పుడు అటు సైడ్ పెట్టిన ఫ్రిల్స్ సేమ్ ఇటు సైడ్ కూడా రిపీట్ చేయాలి గైస్. టూ సైడ్స్ అయితే ఫ్రిల్స్ పెట్టుకోవాలి ఇలా వీడియోలో చూపించినట్టు. ఈ ఫ్రిల్స్ పెట్టుకోవడం ఒక్కటే కొంచెం జాగ్రత్తగా పెట్టుకుంటే ఫినిషింగ్ చాలా నీట్గా అయితే ఉంటుంది గైస్. ఈ ఫ్రిల్స్ పెట్టుకోవడం మీదనే డిపెండ్ అయి ఉంటుంది మొత్తం. ఇదిగోండి టూ సైడ్స్ ఇలా పెట్టుకోండి. మీకు ఈజీ టిప్స్ కావాలి అని అంటే కమెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోస్లో మాట్లాడుకుందాము ఈజీ టిప్స్తో ఫాలో అవుతూ ఎలా స్టిచ్ చేయాలన్నది. నేను ఆల్రెడీ చిన్న స్లీవ్ అయితే స్టిచ్ చేసి పెట్టుకున్నా, 4 ఇంచెస్ ఉండేటట్టు, జస్ట్ షార్ట్ స్లీవ్ అనమాట, ఊరికే కంఫర్ట్గా ఉండేటట్టు. ఇప్పుడు దీన్ని ఎలా డివైడ్ చేసుకోవాలన్నది అయితే చూపిస్తా. ఫస్ట్ మిడిల్లో ఒక డాట్ వేసేయండి. మిడిల్లో ఒక డాట్ వేసి మనకు అప్పుడే అర్థమవుతుంది కదా, మనం ఆర్మ్ హోల్స్ డౌన్ వచ్చే వరకు అయితే నేను స్టిచ్ చేద్దాం అనుకుంటున్నా. మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే ఇప్పుడు నేను ఆర్మ్ హోల్ చుట్టూ రౌండ్ మొత్తం 10 ఇంచెస్ అనుకోండి, ఫ్రంట్కి 5 ఇంచెస్ బ్యాక్ 5 ఇంచెస్ వచ్చేటట్టు అయితే స్టిచ్ చేద్దాం అనుకుంటున్నా. సో మీరు ముందే అయితే ఇలా చూసుకోవాలన్నమాట. ఇలా చూసుకోండి, 5 ఇంచెస్ సరిపోయిందా, వెనక 5 ఇంచెస్ వచ్చిందా. మళ్ళీ మిడిల్లో ఉన్నది ఏం చేయాలి అంటే చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. మిడిల్లో ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఒకవేళ మిగిలితే చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి. చాలా ఈజీ గాయస్. ఇదిగోండి మిడిల్లో ఫ్యాబ్రిక్ మిగిలింది అనుకోండి, మిడిల్లో హ్యాండ్కి మిడిల్లో బ్లౌజ్కి మిడిల్లో హ్యాండ్కి మిడిల్లో పెట్టేసి చూడండి. అప్పుడు మీకు ఎక్కువ ఫ్యాబ్రిక్ మిగులుంది అని మీకు అనిపిస్తే ఫ్రిల్స్ పెట్టేయండి, కంటిన్యూ చేసేయండి.
మొత్తం టూ సైడ్స్ కూడా ఇలానే డివైడ్ చేసుకోవాలి. ఎక్కువ ఉన్న ఫ్యాబ్రిక్తో ఫ్రిల్స్ ఈ ఫ్రిల్స్లోకి కంటిన్యూ చేసుకోవాలి. మళ్ళీ సపరేట్ వచ్చినట్టు కాకుండా కంటిన్యూగా కలిసిపోయినట్టు అయితే స్టిచ్ చేసుకోవాలి. కొంచెం గైస్ ఈ ఒక్క టిప్ అయితే కొంచెం కాన్సన్ట్రేషన్తో వినండి, ఇంకా మిగిలింది మీ ఇష్టం. ఈ ఒక్క చిన్న టిప్స్ ఫాలో అవుతూ అయితే స్టిచ్ చేసుకొని చాలా ఈజీగా అయితే నేర్చేసుకుంటారు, ఈజీగా స్టిచ్ చేసేసుకుంటారు. చాలా యూనిక్ డిజైన్, చాలా యూనిక్ స్లీవ్స్ ఇవైతే. ఇప్పుడు ఎక్కడ చూసినా ఫుల్ ట్రెండ్ అయిపోతున్నాయి. యూట్యూబ్లో కూడా చాలా వ్యూస్ అయితే వచ్చాయి ఈ వీడియోస్కి. సో నా వీడియో కూడా చాలా వ్యూస్ వచ్చేటట్టు అయితే చేయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి ఈ వీడియోని. ఇదిగోండి హ్యాండ్ స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు బ్లౌజ్కి ఎలా జాయిన్ చేసుకోవాలన్నది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి హ్యాండ్ స్లీవ్ స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉంది కదా. నా దగ్గర ఒక చిన్న బీడ్స్ లేస్ ఉంది, వైట్ లేస్ అనమాట. ఒక శారీకి కంప్లీట్గా కాంట్రాస్ట్ ఉంది. సో నాకు అంత హెవీ ఏం వద్దు అనిపించింది. సో ఇంకా నేను సింపుల్గా అయితే వెళ్ళిపోయా. చూస్తున్నారు కదా ఎంత బాగుందో లుక్ అన్నది. నాకు హెవీగా వెళ్ళడం ఇష్టం లేదు, నాకు సింపుల్గా ఉండడం ఇష్టం లేదు, ఇష్టమే కాబట్టి సింపుల్గా ఉండడం ఇష్టం కాబట్టి ఇదైతే అటాచ్ చేసుకోవాలి. మీరు మీ శారీకి మ్యాచింగ్ ఉన్న బీడ్స్ లేస్ ఏదైనా లేస్ అటాచ్ చేసుకోండి గాయస్, కిరాక్ ఉంటుంది, నిజంగా చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. నా శారీ సింపుల్గా ఉంది కాబట్టి నేను సింపుల్గా వెళ్ళాలి అనుకున్నా, సో ఈ లేస్ అయితే యాడ్ చేసుకోలేదు. మీరు ఒకవేళ హెవీ ఉండడం మీకు ఇష్టం, గ్రాండ్గా కనిపించాలా అనుకుంటే మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి. ఇక నేను front part back part already join చేసిన దానికి స్లీవ్ ఎలా జాయిన్ చేయాలన్నది అయితే చూపిస్తాను. మిడిల్లో స్లీవ్కి మిడిల్లో బ్లౌజ్కి మిడిల్లో ఆ టూ డాట్స్ని ఇదిగోండి ఒక దాని మీద ఒకటి పెట్టి రెండు రైట్ సైడ్ లోపలికి ఉండాలి, రాంగ్ సైడ్ బయటకు వచ్చేటట్టు. నార్మల్ స్లీవ్ మనం ఎలా అయితే జాయిన్ చేసుకుంటామో సేమ్ అలానే. ఇదిగోండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు మళ్ళీ ఇది రివర్స్ చేసి అక్కడ నుంచి అయితే స్లీవ్ స్టిచ్ చేయడం స్టార్ట్ చేయాలి. ఇలా మొత్తంని స్టిచ్ చేసేయాలి, హ్యాండ్ మొత్తం స్టిచ్ చేయాలి. నేను బ్లౌజ్కి లోతు ఆల్రెడీ తీసుకున్నా. ఇదిగోండి ఇలా అయితే ఉంటుంది, చాలా బాగుంది గైస్. ఇదిగోండి దీన్ని ఓపెన్ చేసి చూపిస్తే లోపల షార్ట్ స్లీవ్ ఉంది కాబట్టి వేసుకున్నప్పుడు కంఫర్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు ఫిట్టింగ్ ఎలా చేసుకోవాలన్నది అయితే చూద్దాము. ఇదిగోండి రెండు రైట్ సైడ్ లోపలికి ఉండాలి, ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ లోపలికి ఉండాలి. ఇలా మొత్తాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఏంటి అంటే ఇదిగోండి నేను కింద నుంచి అయితే స్టిచ్ చేస్తున్నా కాబట్టి రెండు ఈక్వల్గా పట్టుకొని అయితే ఇలా నేను ఆల్రెడీ డ్రా చేసుకున్న చాక్ పీస్ ఉంది కాబట్టి నేను దాని మీదనైతే ఈజీగా స్టిచ్ చేసేస్తున్నా. అలా మనం ముందే డ్రాఫ్టింగ్ చేసుకున్న చాక్ పీస్ ఉండడం వల్ల చాలా ఈజీగా అయితే స్టిచ్ చేసుకోవచ్చు guys. Next arm hole round ఎంత ఉంది అన్నది అయితే చూసుకొని దాని మీదనే స్టిచ్ వేసేయండి. ఇక్కడ 6.5 అయితే ఉంది. హ్యాండ్ లూజ్ మీ హ్యాండ్ ఎంత లూజ్ ఉంటే అంత అయితే పెట్టేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని తీసేయండి. ఇక్కడ ఒక 3-4 స్టిచెస్ వేసి ఫైనల్గా లాస్ట్లో డబల్ ఫోల్డ్ అయితే ఇచ్చిన గుచ్చుకోకుండా ఉండడానికి.
ఇదిగోండి ఇలా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత బ్లౌజ్ స్లీవ్ అయితే ఇలా ఉంది గాయస్. చాలా సింపుల్ అండ్ యూనిక్గా అయితే ఉంది. నేను వేసుకున్నప్పుడు చాలా హైలైట్గా అయితే ఉంది. వేసుకున్నప్పుడు చాలా కాంప్లిమెంట్స్ అయితే వచ్చినాయి, చాలా బాగుంది అని. చాలామంది ఇన్స్టాలో డిఎం అయితే చేశారు, ఫుల్ వీడియో పెట్టండి cutting and stitching వీడియో అని చెప్పేసి. నెక్ బ్లౌజ్ ఆల్రెడీ పెట్టేసా డిజైన్, ఇది స్లీవ్స్ వీడియో. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, ఫుల్ వీడియో అది చూసేయండి గైస్. ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో చాలా రాబోతున్నాయి. నా ఛానల్లో వచ్చే వీడియోస్ అస్సలు మిస్ అవ్వద్దు అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. నేను వేసుకున్న తర్వాత ఫైనల్ లుక్ ఎలా ఉంది అన్నది మీకు చూపిస్తా. ఆ లుక్ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేయడం వల్ల నాకు బూస్టింగ్గా ఉంటుంది, వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ ఉంటాయి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియోని షేర్ చేసేయండి. బ్యాక్ నెక్ అయితే ఇలా పెట్టా, బ్యాక్ ఓపెన్ అనమాట. ఫ్రంట్ నెక్ చూసారు కదా, ఆల్రెడీ నా ఛానల్లో కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో అయితే అప్లోడ్ చేసేసా, ఎవరైనా చూడకపోతే చూడండి. ఈ blouse complete cutting and stitching video కూడా అప్లోడ్ చేస్తా, మిస్ అవ్వద్దు గాయస్. మిస్ అవ్వద్దు అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి రాజీ ఆదోనమ్మాయి రాజీ అని ఉంటుంది, ఫాలో చేసేయండి. అక్కడ చిన్న చిన్న టిప్స్ చెప్తూ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటా. ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో చాలా వస్తాయి గాయస్, అసలు మిస్ అవ్వకండి. చెప్పింది ఎన్నిసార్లు చెప్తున్నా కదా, మిస్ అవ్వకండి గాయస్. మరి అన్నిసార్లు చెప్తున్నా కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay healthy and be happy besties.
Subscribe చేసుకోండి గాయస్. Thanks for watching.